హలో అండి, అందరికీ నమస్తే. పల్లి పట్టి అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదండి. ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. చేయాలి అంటే కష్టమేమో, పర్ఫెక్ట్గా రాదేమో అని ఆలోచిస్తుంటాం కదా. ఒక్కసారి ఈ వీడియోని చూడండి. పర్ఫెక్ట్గా పల్లి పట్టిని ఎవరైనా చేసుకోగలరు. ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా సింపుల్గా, క్రిస్పీగా, బయట షాప్లో కొన్నట్టుగా పర్ఫెక్ట్గా పల్లి పట్టి ఎవరైనా చేసుకోవచ్చు. పంటికి అంటుకోకుండా, సాగినట్టుగా రాకుండా ఇలా క్రిస్పీ పల్లిపట్టిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి 2 కప్పుల పల్లీలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ కప్పుని కొలతగా తీసుకున్నాను. మీరు ఏ కప్పుతో అయినా తీసుకుని అదే కప్పుతో బెల్లం తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా తీసుకున్న పల్లీలని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ పల్లీలు ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే పైన మాడిపోతాయి, లోపల వేగవు. లో ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే లోపల వరకు బాగా వేగుతాయి. ఇలా వేయించుకున్న పల్లీలని కంప్లీట్గా చల్లారనిచ్చిన తర్వాత ఇలా కవర్లో వేసుకొని చపాతీ రోలర్తో కానీ ఇలా హ్యాండ్స్తో కానీ కాస్త నలిపినట్టయితే ఈజీగా పొట్టంతా ఊడిపోతుంది. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి. తర్వాత పల్లీలో నుంచి పొట్టు తీసేసి క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బటర్ పేపర్కి కాస్త నెయ్యి అప్లై చేసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. ఒక మందంగా ఉన్న ప్యాన్ తీసుకొని దానిలోకి 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 2 కప్పులకి పల్లీలు తీసుకున్నాను కదండి. ఇక్కడ 1.75 కప్పు బెల్లాన్ని తీసుకున్నాను. ఈ మెజర్మెంట్ అనేది నార్మల్గా స్వీట్ తినే వాళ్ళందరికీ సరిపోతుందండి. మీరు కాస్త తక్కువ తిన్నట్టయితే 1.5 వేసుకోండి. ఇంకా స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే 2 కప్పులైనా వేసుకోవచ్చు. ఇలా తీసుకున్న బెల్లాన్ని పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకొని దాంట్లో ఉండలేం లేకుండా కరిగించుకోవాలి. మనకి పాకం వచ్చే టైంలో తెలుస్తుందండి, కొంచెం ఉడికినట్టుగా అవుతుంది. ఒకసారి చెక్ చేద్దాము. ఇప్పుడు ఫస్ట్ టైం చెక్ చేసినప్పుడు బెల్లం పాకం అనేది గట్టి పడింది, కానీ ఇలా తీగలాగా సాగుతుందండి. ఇలా సాగినట్టుగా ఉండకూడదు, మనకు ముక్కలాగా విరిగిపోవాలి. ఇలా సాగినట్టుగా మనకు పాకం వచ్చినట్టయితే పంటికి అంటుకొని బంకలాగా సాగుతుంది. మళ్ళీ కొంచెం సేపు ఆగి చెక్ చేశానండి, చూడండి. ఇలా పాకం తీసుకొని నీళ్ళల్లో వేసి ఒకసారి తీసి గిన్నెలో వేసినట్టయితే ఇలా సౌండ్ వస్తుంది కదా, ఇలా గట్టిగా సౌండ్ రావాలి. మనం విరిచి చూసినా కూడా ఈజీగా విరిగిపోతుంది, సాగదు. ఈ టైంలో 1 టీ స్పూన్ ఇలాచి పొడి, 1 టీ స్పూన్కి నెయ్యి వేసుకొని కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న పల్లీలను యాడ్ చేసుకొని పాకంలో బాగా కలుపుకోవాలి. ఈ పల్లీలు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు బెల్లం పాకంలో ఇలా వేయించుకున్నట్టయితే పల్లీలకు పాకం బాగా పట్టి మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా పల్లీలని 1 నుంచి 2 నిమిషాలు పాకంలో బాగా వేగనివ్వాలి. ఉడికినట్టుగా అయ్యి టేస్ట్ బాగుంటుంది. బటర్ పేపర్కి నెయ్యి అప్లై చేసి రెడీ చేసుకున్నాం కదా, దాంట్లోకి ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకుని ఇలా ఒక్కసారి స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఉండల్లా కూడా చుట్టుకోవచ్చు. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత చపాతీ కర్రకి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఎంత స్పూన్తో చేసినా ఇలా ఫ్లాట్గా రాదండి. ఇలా చపాతీ కర్రతో కొంచెం గట్టిగా ఈవెన్గా ప్రెస్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువలు కాకుండా మొత్తం అంతా ఒకే మందంతో ఉండేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ మందంగా మరీ పల్చగా కాకుండా మంచి సైజులో ఉండేలాగా స్ప్రెడ్ చేసుకుని ఇలా చాక్తో కానీ స్పూన్తో కానీ సైడ్లు అనేటివి ఇలా దగ్గర చేసుకొని కరెక్ట్ షేప్ వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఆగినట్టయితే పైన లేయర్ అనేది చల్లగా అవుతుంది. అప్పుడు ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. మొత్తము చల్లారిన తర్వాత మనం ఘాట్లు పెట్టినట్టయితే రాదండి, మొత్తం విరిగిపోతుంది. ఇలా కాస్త వేడిగా ఉన్నప్పుడే కరెక్ట్ సైజ్ చూసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫింగర్తోని 2 ఇంచెస్ లాగా సైజ్ తీసుకుంటూ మార్క్ చేసుకుంటున్నానండి. అన్నీ కరెక్ట్ సైజులో రావడానికి. చివర్లో ఉన్నాయి కొంచెం అటు ఇటుగా వస్తాయండి, అయినా ఏం పర్లేదు. లోపల ఉన్నాయి మాత్రం కరెక్ట్ షేప్గా వస్తాయి. ఇలా కాస్త వేడిగా ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. తర్వాత కంప్లీట్గా రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు పక్కన పెట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు తీసినట్టయితే సరిగా ముక్కలు విరగవు. పూర్తిగా చల్లారిన తర్వాతనే విడివిడిగా చేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిందండి. మనం ఘాట్లు పెట్టుకున్నప్పుడు కరెక్ట్ సైజ్తో లోపల వరకు పెట్టుకున్నట్టయితే ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి. మెజర్మెంట్స్ పాకము కరెక్ట్గా తీసుకున్నట్టయితే పర్ఫెక్ట్ పల్లి పట్టి ఎవరైనా చేయగలుగుతారు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మనం వేసుకున్న బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయింది, ఏమాత్రం ఎక్కువ తక్కువ కాకుండా. చాలా తక్కువ టైంలో చేసుకునే ఈ హెల్దీ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.